దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక. 8వ అధ్యాయము 5వ వచనం చూసుకున్నాము. దేవుని కంటే వారిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమ ప్రభావంతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటన్నిటిని వాని పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి మీద ఎందంతటా వాని నామము ఎంత ప్రభావం గలది, మానవుని ప్రభావం. ఇక్కడి నుంచి ఏమని మాట్లాడతాడు దేవుడు? నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటన్నిటిని వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. ఎవరి పాదాల కింద పెట్టిండు దేవుడు? మానవుని పాదాల కింద. మానవునికి చెప్తే వినేలాగా జంతువులన్నిటిని మానవుని పాదాల దగ్గర పెట్టిండు. కానీ మనం ఏం అర్థం చేసుకుంటానో, సృష్టించిన సృష్టికర్తకు ఎదురాడతాను. సృష్టించిన సృష్టికర్తకు ఎదురు తిరిగి నాకున్న జ్ఞానం ఎవరికి లేదు. ఎందుకు? జ్ఞానం అందరిది, అందరి సొత్తు. దేవుడు ఎవరిని వాడుకుంటే వారినే వాడుకుంటాడు. మనం ఎవరు? ఇంతలో ఉండి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు ప్రతి మానవుని. ఓ నేను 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 అనే గర్వం, నేను అనే అహంకారం, నేను అనే కోపం, నేను అనే ద్వేషం, అసూయ, ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి? అపవాది క్రియలు. అపవాది క్రియలకు చోటిస్తాడు మానవుడు. దేవుని క్రియలకు చోటు ఇవ్వడం లేదు. దేవుని క్రియలకు ఇవ్వాలి. ఏమన్నాడు?
గొర్రెలన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటన్నిటినీ నీవు వాటన్నిటిని వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది. ఆయన నామం, ప్రతి ఒక్కరూ ఆయన నామాన్ని స్తుతించాలి. ప్రతి ఒక్కరూ ఆయన నామాన్ని ఘనపరచాలి. ప్రతి ఒక్కరూ ఆయన నామాన్ని మహిమపరచాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తాండ్రు? నాకు మహిమ రావాలి, నాకు మహిమ రావాలి, నాకు ఘనత రావాలి, నేనే అందరికి కనబడాలి, నేనే అందరికి. మరి ఇంతలో ఉండి అంతలో మాయమైపోయే మానవునికి ఈ మాటలు అర్థం కావా? దేవుడు సృష్టించిన సృష్టికర్త కింద ఇప్పుడు భూమి ఇప్పుడు ఏమన్నాడు? యెహోవా మా ప్రభువా, భూమి అందంతట నీ నామము ఎంత ప్రభావం గలది. భూమి అందంతట ఎవరి నామం ఘనపరచాలి మనం? ప్రభావం గలది. ఆయన నామం ఘనపరచు అని అంటే మానవునికే, ఓ నా దగ్గరికి లక్షల మంది వస్తాను, నా దగ్గరికి, మరి లక్షల మంది ఈ సేవకుని పానం కాపాడతాడా ఎవరైనా? ఈ లక్షల మంది ప్రాణాలు సేవకుడు కాపాడతాడా? ఇద్దరిని కాపాడేది సృష్టించిన సృష్టికర్తే. సృష్టించిన సృష్టికర్త కనుక కాపాడకపోతే ఏ మానవుడు ఈ లోకంలో బతకడు. ఏ మానవుడు లోకంలో బతకడు. సృష్టించిన సృష్టికర్త మాత్రమే బ్రతికిస్తున్నాడు. ఆయనకున్న భారం ఏ మానవునికి లేదు. మానవుని మానవుడు పొగుడుకునే రోజులు వచ్చాయి ఇప్పుడు. మానవుని మానవుడు పొగుడుకునే రోజులు, వాళ్ళను నరకానికి అప్పచెప్తాండ్రు. ఇక్కడున్న మానవులే నరక పాత్రులు అవుతాండ్రు. ఎందుకంటే మానవులు నిన్ను పొగిడినట్లయితే నీకు శ్రమ. కానీ ఇది గుర్తుపెట్టుకోవడం లేదు. ఓ నన్ను కనపరుస్తాడు, నన్ను మహిమ, నన్ను నాకే మహిమ చేస్తాడు, నన్నే అందరూ సేవకుని యొక్క మహిమపరిస్తే మరి సేవకుడు ఒకనికి ఊపిరి ఇవ్వగలుగుతాడా? చెప్పాలి, సమాధానం చెప్పాలి ఏ మానవుడైనా. ఒక మానవునికి ఒక మానవుడు ఊపిరి ఇయ్యగలడా? దేవుడు ఇయ్యాలన్నా ఊపిరి మానవుడు ఇస్తాడా? ఒక మానవుని మానవుడు ఏ మానవుడైనా బ్రతికించగలడా? సేవకుడు విశ్వాసిని బ్రతికించగలడా?
తప్పుడు బోధలు చేస్తూ, తప్పుడు ఆలోచన చేస్తూ, తప్పుడు క్రియలు, దేవునికి ఇష్టం లేని అన్నీ ముందుకొచ్చినాయి. దేవునికి ఇష్టం ఉన్నాయో వెనుక పోయినాయి. దేవునికి ఇష్టం లేని ఎవరు ఏ సమయంలో చనిపోతారో ఏ మానవునికి తెలియదు. మరణ శాసనములు రాసిన వాడు ఎవరు? ప్రభు. పుట్టించింది ఆయనే, తీసుకుపోయేది ఆయన. జీవ మరణాలు జీవింపజేసేది ఆయనే, మరణింపజేసేది ఆయనే. ఎవరు ఎవరిని చంపిండ్రు, ఎవరు ఎవరిని కాపాడుతాండ్రు అనేది దేవుని దగ్గర ఉన్నది లెక్క అంతా. కానీ నేను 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 అనే గర్వం, నేను అనే అహంకారం, నేను అనే మత ఉన్మాదాలు ఎవరిలో ఉన్నాయి? సేవకులలోనే ఉన్నాయి. విశ్వాసులలో నూరిపోస్తున్నారు. బైబిల్ అర్థం కాకుండా చేస్తున్నారు. ఎవరి పాదాల కింద పెట్టాడు? మానవుల పాదముల కింద పెట్టాను. మరి దేవునికి మహిమ రావాలన్నా, మానవునికి మహిమ రావాలన్నా? మానవుడే దేవుడైతే మరి దేవుడు సృష్టించిన సృష్టికర్త ఎక్కడికి పోవాలి? సృష్టించిన సృష్టికర్త ఎక్కడికి పోవాలి? Question mark. మానవున్నే పొగిడితే మరి సృష్టించిన సృష్టికర్త ఎక్కడికి పోవాలి? ప్రియ కుమారులారా, కుమార్తెలారా, జ్ఞాపకం చేయండి. ఈ దినం బ్రతికి ఉన్నామంటే దేవుని కృప. హల్లెలూయా.